బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుర్తు తెలియని వాహనం ఢీకొని జాల హర్షత్ 10 సంవత్సరాల బాలుడు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన సిద్దిపేట జిల్లా గిరిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది.
నా పేరు రమేష్, మాది గిరిపల్లి గ్రామం, గజ్వేల్ మండల్, సిద్దిపేట జిల్లా. మాకు మా రోడ్డుకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. బండ్లు విపరీతంగా వస్తున్నాయి. రావటం వల్ల మాకు స్పీడ్ బ్రేకర్ లేసి గవర్నమెంట్ కూడా దయదలిసి మాకు స్పీడ్ బ్రేకర్ లేసి మా ఊరిని కాపాడగలిసింది కదా మా మనవి. ఆర్ఎంపీ వాళ్ళకు కూడా ఎంతో చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈ రోజు సాయంత్రం బాబుకు గుర్తు తెలియని బండి వచ్చి బాబును గుద్దింది. బాబు 9 ఏళ్ళు ఉన్నాడు. ఆ బాబు అక్కడికక్కడే మరణించాడు. ఎవరు సిఐ, ఎస్ఐ అందరు వచ్చారు. ఎవరు వచ్చినా ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా దయదలిసి గవర్నమెంట్ మాకు స్పీడ్ బ్రేకర్ లేసి మా ఊరిని కాపాడవలసింది కదా మేము కోరుకుంటున్నాం.
నా పేరు గిరిపల్లి గాలయ్య. కంటైనర్ బాగా పోతున్నాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బండి గుద్దిపోయిండు. చిన్న పిల్లగాడు చచ్చిపోయి ఇప్పటికీ 9 చచ్చిపోయారు. ఈ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా మేము ఒకసారి అయినా కానీ కాలువ తవ్వినాం. తవ్వినా కానీ ఆ కాలువను మళ్ళీ ఆర్ఎంపీ వాళ్ళు వచ్చి పూర్తి ఎవరు తీసిరు వాళ్ళ మీద కేసు చేస్తామని దబాయించారు. ఇప్పుడు ఇవాళ ఈ రోజు కూడా ఒక పిల్లగాడు, చంటి పిల్లగాడు చనిపోయిండు. ఆ పిల్లగాని గురించి అధికారులకు కూడా మేము విన్నవించుకుంటున్నాము. వెంటనే స్పీడ్ బ్రేక్లు వేయగలరని కోరుకుంటున్నాము.